కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ బాగోలేదని గొడవ చేశారంటే ఇక్కడ ఎంత ఉన్నది అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈవేళ వాళ్ళు ఒకటే చెప్తారు, మన ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీన్ని నాశనం చేసి కొల్లబెట్టేసారు అంటాడు. ఏమయ్యా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదిలేసి ఎనిమిది నెలలైంది మీరు అధికారంలో వచ్చి, వాళ్ళు ఎనిమిది నెలల క్రితమే పోయారు. ఎనిమిది నెలల నుంచి మీరు కుళ్ళిపోయిన దాన్ని వాసన చూస్తూ కూర్చున్నారా ఏంటని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు రూరల్ ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా ఎదురున్న మందుల షాప్ గురించి కొట్టుకోవడం సరిపోతుంది మీకు. మాకు వస్తుంది, మా కార్యకర్తలకు వస్తుంది, లేకపోతే మా నాయకులకు వస్తుంది అని రూరల్ ఎమ్మెల్యే కాదు మా నాయకులకు వస్తుంది అని చెప్పి సిటీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా కొట్టుకోవడం జరుగుతుంది. ఇంతకీ ఎంత దీనివల్ల ఏమొస్తుంది బాబా అంత కొట్టుకుని దాకా వెళ్ళిపోయారంటే వాళ్ళకి సంవత్సరానికి మరి ఐదు లక్షల రూపాయలు దాంట్లో లాభం వస్తుందట. మరి ఐదు లక్షల రూపాయల్లో మరి ఎమ్మెల్యే గారి వాటా ఎంతో, ఏ ఎమ్మెల్యే వాటా ఎంతో మాకైతే అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఈవేళ చూసుకున్నట్లయితే ఎవరైనా పేషెంట్ని తీసుకొచ్చి అతని పరిస్థితి బాగోలేదు, వీల్ చైర్ కావాలంటే వీల్ చైర్లో అతను తీసుకెళ్ళడానికి డబ్బులు డబ్బులు ఇస్తేనే వీల్ చైర్లో తీసుకెళ్తారు, లేకపోతే రెండు వందల రూపాయలు తీసుకుంటారు చెప్పారు నాకు. లేకపోతే ఆయన మోసుకెళ్ళాలి ఎవరు పేరే పేషెంట్ తాలూకు వాళ్ళు. ఎవడైనా మార్చురీలో ఉన్నాడు, ఆ మార్చురీ వాడిని రిలీజ్ చేయాలంటే అక్కడ ఉన్న మార్చురీలో ఉన్నవాడు డబ్బులు, ఆ డబ్బులు ఇస్తేనే శవాన్ని మనం బయటకి ఇస్తాడు. పోనీ శవాన్ని ఏదో డబ్బులు కట్టి తెచ్చుకున్నామంటే ఇక్కడ అంబులెన్సులు వాళ్ళు ఏదో రేటు చెప్తారు, మాఫియా డాంక్ లాగా ఇక్కడ ఓ మాఫియా తయారైంది. తెలుగుదేశం మాఫియా వాళ్ళందరూ ఇక్కడ అంబులెన్సులు పెట్టేసుకుని ఆ మా అంబులెన్స్కి ఇంత అయితేనే తీసుకెళ్తా ఉంటారు. చచ్చిపోయి ఒక పక్కన ఎడుతుంటే మరి అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ వాళ్ళందరూ కూడా ఆ రకంగా ఆలోచిస్తారు. మరి హాస్పిటల్లో డాక్టర్ల విషయానికి వస్తే సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్తే ఆవిడ ఒకటే చెప్తారు, ఏమంటే మాకు తగిన స్టాఫ్ లేరండి. ఎప్పుడు ఆవిడ అదే చెప్తారు, సూర్యకుమార్ గారు అని ఒక ఆవిడ ఉందిలేండి, మాకు లేరండి స్టాఫ్, ఎవరికి చెప్తున్నా విన్నవించినా మాకు పని ఏం జరగట్లేదు అని చెప్పి ఆవిడ చెప్తారు. అసలు జిల్లా ఆసుపత్రికి డాక్టర్ లేకుండా ఏం మేము ప్రశ్నిస్తున్నాం. ఈవేళ మనకి మంచో చెడో Jaganmohan Reddy medical college Rajahmundry sanction చేయించాడు. ఆ మెడికల్ కాలేజీకి స్టాఫ్ కూడా వేయించుకోలేకపోయిన దౌర్భాగ్య స్థితిలో ఈవేళ మరి తెలుగుదేశం పార్టీ ఉంది, ఎనిమిది నెలలు పూర్తి అయిపోయింది. మనకి ఆల్రెడీ పీజీ సెంటర్ వస్తుందంటే ఆ పీజీ సెంటర్కి కావాల్సినటువంటి అప్లికేషన్ కానీ దాన్ని ఫార్వర్డ్ కానీ దాని మీద పర్సూ కానీ చేయడు. నేను ఆయుర్వేద కాలేజీకి పీజీ తీసుకొచ్చానని చెప్తాడు మన ఎమ్మెల్యే గారు. ఆయుర్వేద కాలేజీ పీజీ అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిన మెడికల్ కాలేజీకి పీజీ లేదు. ఇవాళ పీజీ ఉంటే హౌస్ సర్జన్లు అందరూ వస్తారు. హౌస్ సర్జన్లు అందరూ ఉంటే హాస్పిటల్ కలకలాడితే పేషెంట్లు చూస్తారు, మాట్లాడతారు, ట్రీట్మెంట్ చేస్తారు, ఏదో వైద్యం చేస్తారు. అది ఏమీ లేదు. ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ ఎక్విప్మెంట్ పనిచేయదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఐ ఎక్విప్మెంట్, దానికి ఎంఆర్ఐ ఎక్విప్మెంట్కి కరెంటు బిల్లు కట్టే తికానే కూడా ఈవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో లేదు. ఆ ఎంఆర్ఐ వాళ్ళేమో అది మనం డబ్బులు ఇస్తే రెండు వేల రూపాయలు ఇస్తే ఇమీడియట్ ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారు. అదే పేదవాడు ఎవడైనా వస్తే ఆడు నాలుగు రోజులు తిప్పి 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 ఆడికి ఆగోరికి సచ్చి చేయడం తప్పదన్నట్టుగా ఆడికి ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారు. మరి వెంటిలేటర్స్ కూడా ఇక్కడ అసలు వెంటిలేటర్సే పనిచేయవు. ఈ రకంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఎవడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే వాడు ఈ శ్మశానానికి వెళ్ళట్టే. ఇంకా నరకానికి వెళ్తాడు, స్వర్గానికి వెళ్తాడు, ఆడి చేతులు పుణ్యపాపాల మీద డిపెండ్ అవుతుంది. కానీ ఫస్ట్ మాత్రం ఆడైతే శ్మశానానికి వచ్చేస్తాడు. ఇక్కడ శ్మశానానికి భయపడిపోతున్నారు వైద్యం చేయించుకోవాలి ఎక్కడంటే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ వాళ్ళకి ఏదైతే ప్రైవేట్ క్లినిక్లు ఉన్నాయో బయట, ఆ ప్రైవేట్ క్లినిక్ల దగ్గర వైద్యానికి అందరినీ కూడా పంపించేయడం జరుగుతుంది. లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ తోటి టైఅప్ అయిపోయి మేము ఇంతమంది పేషెంట్లని పంపిస్తాం, మాకేంటి వాటితో టైఅప్ అయిపోవడం, పేషెంట్లు అందరూ అక్కడికి వెళ్ళండి, డబ్బులున్న పేషెంట్ కనపడదు అక్కడికి వెళ్ళండి అని పంపించడం. ఈ రకంగా హాస్పిటల్ అంతా కూడా మరి ఒక ఇది ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇది శ్మశానం అనాలో హాస్పిటల్ అనాలో అర్థం కాని పరిస్థితులు ఈవేళ ఉంది. తెలుగుదేశం నాయకులే దీని మీద విపరీతమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. తెలుగు ప్రజలందరూ కూడా బూతులు తిడుతున్నారు. అయ్యా కలెక్టర్ అమ్మ గారు, మీరు ఇక్కడ చూడండి, ఒకసారి చూసి దీన్ని ప్రక్షాళన చేయండి, దీని మీద ఎంక్వైరీ కమిటీ వేయండి, ఇక్కడ ఉన్నటువంటి కరప్షన్ పోగొట్టండి. మందులు ఎవరికి ఇవ్వట్లేదు పేషెంట్లకి, ఒకటే టాబ్లెట్లు ఇస్తున్నారు. ఏంటంటే ఒళ్ళు నొప్పుల టాబ్లెట్లు, జ్వరం టాబ్లెట్లు తప్ప ఏ టాబ్లెట్లు ఇవ్వట్లేదు. సరైన వైద్యం జరగట్లేదు. ఇక్కడ సరైన వైద్యం జరిగి అందరికీ కూడా పేషెంట్లకి మందులు ఇచ్చేలాగా మీరు చూడవలసిన బాధ్యత కలెక్టర్గా మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సరిపోతా? ఇంకేమైనా కావాలా వారికి? సరిపోతా?
హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం. సూపరింటెండెంట్ గారి దగ్గరికి వస్తారండి. ఒక సూపరింటెండెంట్ గారి దగ్గరికి, ఆర్ఎంఓ దగ్గరికి, ఎస్పీ ఎక్కడికి వెళ్తాడండి? అక్కడే ఉంటారు.
అక్కడ ఉంటాడులేండి.
ఆఫీసులో ఉంటారు.